Hi all, welcome to Voice of Dattatreya channel. So మన ఛానల్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిందండి. సో దీనికి కారణం మన సబ్స్క్రైబర్స్. మా అందరికీ నిజంగా నా యొక్క ధన్యవాదాలు. రియల్లీ వెరీ థ్యాంక్ఫుల్ అండి. So very happy. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది దత్తాత్రేయ స్వామి వారి యొక్క అతి పవర్ఫుల్ టెంపుల్ వచ్చేసి Nagarjunasagar దగ్గర ఉందండి. ఎత్తిపోతల అనే ప్రదేశంలో ఉంది. వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది. లొకేషన్స్ మాత్రం అదిరిపోయాయి. సో ఎవరు మీడియా వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో ఈ టెంపుల్కి ఒక ప్రాధాన్యత వచ్చేసి యతి తపోస్థలం అంటారు యాక్చువల్గా. సో యతులు, యతి అంటే ఋషులు. చాలా ఏళ్ల కిందట ఋషులు తపస్సు చేసి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం పొందారు. అప్పటి నుంచి స్వామివారికి పూజలు చేస్తూనే వస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ స్వామివారిని మధుమతి సమేత శ్రీ దత్తాత్రేయ స్వామివారిగా పేరు పొందారండి. అండ్ అలాగే కొంతమంది ఏకముఖి దత్తాత్రేయ స్వామివారు అని కూడా పిలుస్తారు. కానీ స్వామివారు మాత్రం చాలా ఉగ్ర రూపంతో ఉంటారు. ఇక్కడ అందరూ వెళ్ళి చూడగానే ఆంజనేయ స్వామిలా ఉన్నారు అని అనుకుంటారు. కాదు, ఏకముఖి దత్తాత్రేయ స్వామి అంటారు. సో ఖచ్చితంగా ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి, స్వామివారి రూపాన్ని దర్శనం చేసుకోండి. ఎవరైనా సరే మీకు పాసిబుల్ అయినంత వరకు స్వామివారికి సమర్పించండి. అభిషేకానికి కానీ అన్నదానానికి కానీ ప్రతి గురువారం అన్నదానం చేస్తారు అక్కడ. సో మనకు తోచినంతగా మనం సమర్పించుకుంటే చాలా మంచి జరుగుతుంది. సో ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఫుల్గా చూడండి. లొకేషన్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. లేట్ చేయకుండా let's go to the video.
మనమైతే హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి Nagarjunasagardam దగ్గరికి రీచ్ అయ్యాము. దాదాపు 155 కిలోమీటర్లు ఉంటుందండి ఇది. సో ఆనకట్ట దగ్గరికి ఎగ్జాక్ట్గా 150 వస్తుంది. ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మనకి ఎత్తిపోతల water falls plus Dattatreya Swamy temple అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను Nagarjunasagar మనకి గేట్లు అన్నీ ఓపెన్ చేసి ఉన్నారు, మీరు చూడొచ్చు. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ కొద్దిసేపు చూసుకొని మేము ఎత్తిపోతల వాటర్ ఫాల్ కానీ దత్తాత్రేయ స్వామి టెంపుల్కి బయలుదేరాము. మెయిన్గా ఈ టెంపుల్కి రూట్ వచ్చేసి ప్రైవేట్ వెహికల్స్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి macharla అండ్ దేవరకొండ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయండి మనకి. హైదరాబాద్లో వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంటాయి మెయిన్గా. అండ్ నల్గొండ నుంచి కూడా macharla అండ్ దేవరకొండ సేమ్ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. నన్ను అడిగితే మాత్రం ప్రైవేట్ వెహికల్స్ ప్రిఫర్ చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ చాలా ఈజీగా ఉంటుంది. సో పెద్దవారికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. డ్యామ్ దాటిన తర్వాత ఎగ్జాక్ట్గా ఒక 10 కిలోమీటర్స్ దూరంలో మనకి చెక్ పోస్ట్ వస్తుందండి. ఆ చెక్ పోస్ట్ దాటి లెఫ్ట్ సైడ్ మనకి రూట్ ఉంటుంది. అక్కడ ఎవరైనా అడిగినా చెప్తారు మనకి. సో మ్యాప్స్లో కూడా మనకు కరెక్ట్గా వస్తుంది. అక్కడ ఛార్జెస్ తీసుకుంటారు వెహికల్స్కి, 4 వీలర్స్కి, 2 వీలర్స్కి తీసుకుంటారు. అది చూసుకోండి ఒకసారి. సో మనమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఇదే అండి మన లొకేషన్ వచ్చేసాము.
మనం ఫైనల్గా ఎత్తిపోతల అనే ప్రదేశానికి చేరుకున్నాము. ఇక్కడ మీరు చూసుకుంటే రైట్ సైడ్ వాటర్ ఫాల్స్ ఉంటుంది. స్ట్రైట్గా వచ్చేసి మన దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇదే అండి కమాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయండి మనకి. సో మెట్ల ద్వారా ఒక 500 నుంచి 600 మీటర్స్ వరకు, 600 మీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్ళాలి స్వామివారి దేవాలయానికి. సో మనం వెళ్తూ కొన్ని విషయాలు తెలుసుకుంటే, ఈ ప్రదేశం మెయిన్గా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో macharla వైపు నుంచి చూసుకుంటే నాగార్జున సాగర్కి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన హైదరాబాద్ నుంచి కూడా సేమ్ macharla నాగార్జున సాగర్కి రీచ్ అవ్వాలి. అక్కడి నుంచి కూడా సేమ్ 10 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ ఆలయం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే, ఇక్కడ చుట్టుపక్కల గిరిజన ప్రజలనేవి చాలా విశ్వాసంతో స్వామివారిని కొలుస్తారు. ఎన్నో ఏళ్ల నుంచి ప్రసిద్ధి చెందిన ఈ స్వామివారి దగ్గర చుట్టుపక్కల గిరిజన ప్రజలందరూ ఒక రాత్రి నిద్ర చేసి తెల్లవారుజామున స్వామివారికి తీపి పొంగల్ని నైవేద్యంగా ప్రసాదించుకుంటూ వారి యొక్క కోరికల్ని నెరవేర్చుకుంటారు. సో మీరు కూడా లేట్ చేయకుండా స్వామివారిని దర్శించుకొని మీ యొక్క కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను నేను. ఇలా ఎంతోమంది తమ కోరికలు నెరవేరాయని చాలామంది ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. కొద్ది దూరం వచ్చాక మనకి కుడివైపున చౌడేశ్వరీదేవి ఆలయం ఉంటుంది. చౌడేశ్వరీదేవి ఇక్కడ క్షేత్రపాలకురాలు. అందరికీ తెలిసింది ఏంటంటే ఆంజనేయ స్వామి అలా ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం చౌడేశ్వరీదేవి క్షేత్రపాలకురాలు ఈ దేవాలయానికి. మాతని దర్శించుకొని మనం ముందుకు మళ్ళీ సాగాము. ఇక్కడి నుంచి చూసుకుంటే జలపాతాలు మీకు కనపడతాయి దూరం నుంచి. అది చూసుకొని ముందుకు సాగాము. చూసుకుంటే మనకు కొన్ని విగ్రహాలు కనపడతాయి, శివలింగం మరియు నాగదేవతలు కనపడతారు. అలాగే కొంచెం చూసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇలా కొన్ని మెట్లు దాటాక మనకి మెట్లు ఎండ్ అయిపోతాయి అక్కడికి. ఇక్కడ మొత్తం రాళ్లతో ఉంటుంది. సో పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కింద చూసుకొని నడవాలి, స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొంచెం ముందరికెళ్ళి చూద్దాము. ఇక్కడ ముందుగా ఆంజనేయ స్వామి కనపడతారు మనకి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు విగ్రహం.
ఆంజనేయ స్వామి వారి దర్శించుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ మనకి ఒక షెడ్ కనపడుతుందండి. భక్తులు సేద తీర్చుకోవడానికి మరియు ఏమైనా అన్నదాన కార్యక్రమాలు అలాంటివి ఏమైనా ఉంటే చేసుకోవచ్చు ఇక్కడ చిన్న చిన్నవి. ఇక్కడ మనం మెయిన్గా సెంటర్కి వచ్చామండి. ఇది ఇక్కడ విష్ణు దేవాలయం మరియు మధుమతి సమేత దత్తాత్రేయ స్వామి ఆలయం అంటారు. మధుమతీ దేవి ఇక్కడ దర్శనం చేసుకోవాలండి మొట్టమొదట, తరువాత స్వామివారిని చేసుకుంటారు. ఇక్కడ మెయిన్ ఆచారం వచ్చేసి అది. మనకి ఇక్కడ విష్ణు దేవాలయం చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ మీరు చూసే నీరు మూడు నదుల ప్రవాహాల కలయిక. అది ఎలా అంటే macharla లోని చంద్రవంక అనే ప్రవాహం మరియు నాగార్జున కొండపై సూర్యభాగ ప్రవాహం అండ్ ఇంకొకటి నాగార్జున సాగర్లోని కృష్ణా నది అనే మూడు ప్రవాహాల కలయిక. అందువల్ల దీనికి త్రివేణి సంగమం అని కూడా పేరు వచ్చింది.
ఇది మధుమతి దేవి ఆలయము. దేవిని దర్శించుకొని దత్తాత్రేయ స్వామివారి యొక్క దేవాలయానికి స్టార్ట్ అవుదాము. స్వామివారు చిన్న కొండపై ఉంటారు. దత్తుడు తన ఉన్మత్త స్థితిలో ఉంటాడు. ఉన్మత్త స్థితి అనేది ఒక ఆనందకరమైన మత్తు స్థితి. దత్తాత్రేయుడు మరియు మధుమతి దేవి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి మందిరాన్ని కనుగొనడం చాలా అరుదు. ఇక్కడికి వచ్చి దర్శించుకున్న భక్తులు చాలా అదృష్టవంతులు. ఇక్కడ యోగలక్ష్మీదేవి మధుమతీదేవి రూపంలో ఉంటారు. ఇక్కడ నియమం ఏమిటంటే మొదట దేవిని దర్శించుకొని తర్వాత దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవాలి. ఈ క్షేత్రంలో దత్తగురువు స్వప్న, స్పర్శ, దృశ్య దర్శనం కలిగిస్తారు భక్తులకి. అలాగే తన భక్తుల యొక్క కోరికలను కూడా నెరవేరుస్తారు. మనమైతే చిన్న కొండ మీదకి స్వామివారి దగ్గరికి స్టార్ట్ అయ్యాము. చూసుకోవచ్చు, లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది పైకి వెళ్ళే కొద్దీ. మనమైతే కొండ మీదకి వచ్చేసామండి స్వామివారి దగ్గరికి. చూసుకుంటే హోమగుండం ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది స్వామివారి ఎదురుగా. సో చూద్దాం, స్వామివారిని దర్శనం చేసుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. ఉగ్ర రూపాన్ని చూడండి ఒక్కసారి.
అందరూ స్వామివారి దివ్య రూపాన్ని దర్శించుకున్నారు కదా. ఇక్కడ ఆలయం యొక్క దాతలని చూసుకోవచ్చు బోర్డు మీద. అండ్ ఈ బోర్డు వచ్చేసి మెయిన్గా మనకి ఒక 4 పాయింట్లు ఉన్నాయండి. ఈ ఆలయ ప్రత్యేకతలు వచ్చేసి దత్తాత్రేయ స్వామివారు ఉన్నత స్థితిలో శాశ్వతంగా ఉంటారు ఇక్కడ. రెండోది వచ్చేసి సిద్ధులు, దేవతలు, మునులు, ఋషులు అదృశ్య రూపంలో వచ్చి దత్తాత్రేయ భగవానునికి ఆరాధిస్తూ ఉంటారు. మూడోది వచ్చేసి ఆలయం మూసివేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఆలయంలో అనేక శబ్దాలు వినిపిస్తాయి మరియు చాలామంది భక్తులు, దేవతలు, సిద్ధులు తరచుగా ఆలయానికి వచ్చేవారనడానికి ఇది రుజువని చెప్తుంటారు. నాలుగోది వచ్చేసి ఇక్కడ దత్తాత్రేయుడు తన శక్తి అయిన మధుమతి దేవితో ఉంటారు మరియు అందువల్ల ఆయన యోగ సమాధి నిష్టలో ఉన్నప్పటికీ వచ్చిన వారందరి భక్తుల యొక్క వరాలను తీరుస్తూ ఉంటారని చాలామంది చెప్తూ ఉంటారు. అండ్ ఇవే మనకు మెయిన్గా ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు. ఎవరు ఈ ఆలయాన్ని దర్శించుకోవడం మిస్ చేసుకోవద్దు. తప్పకుండా కుటుంబ సభ్యులతో వచ్చి స్వామివారి యొక్క నిజరూప దర్శనం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మనమైతే టెంపుల్ పైన దర్శించుకొని కిందికి వచ్చామండి. కింద దత్తాత్రేయ స్వామిని విగ్రహం ఉంటుంది ఇలా. ఇక్కడ మీరు ఒక దివ్యమైన సన్నివేశాన్ని మీరు చూడొచ్చు. చూసారు కదా, అద్భుతమైన సన్నివేశం. స్వామివారి దగ్గర ఆంజనేయ స్వామి. మనమైతే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కంప్లీట్ చేసుకొని పైకి వచ్చామండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ ఉంటుంది కదా రైట్ సైడ్, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. మనం ఎంటర్ అయ్యాము. పెద్దవారికి 30 రూపాయలు టికెట్ ఉంటుందండి, చిన్నవారికి 15 రూపాయలు అలా ఉంటుంది. అలా టెంపుల్ అయిపోగానే అందరూ ఇక్కడికి వాటర్ ఫాల్స్ చూస్తానికి వస్తారు. సార్ మీరు కూడా చూడండి, వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. లొకేషన్ మాత్రం చెప్తున్నాను కదా, అద్దరిపోయింది అసలు. వచ్చిన వాళ్ళకి బోర్ అనేది అస్సలు కొట్టదు. కంపల్సరీ ఇక్కడ మీకు హోటల్స్ కూడా ఉంటాయి, రెస్టారెంట్, ఫుడ్కి ఇబ్బందే ఉండదు. ఒకసారి వాటర్ ఫాల్స్ చూడండి, మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంటాయి. త్రివేణి సంగమం అనుకున్నాం కదా, ఇక్కడి నుంచే కిందకి అంతా ఈ నీరంతా కింద స్వామివారి దగ్గరికి వెళ్తుంది.
చూసారు కదండి వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ నచ్చితే లైక్ చేయండి, friends and family compulsory share చేయండి, ఎవరు షేర్ చేయకుండా ఉండొద్దు. సో స్వామివారి దేవాలయం అందరికీ తెలియాలి, చాలా మహిమగల క్షేత్రం అండి అది. సో దయచేసి అందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. పాసిబుల్ అయితే మీరే పాసిబుల్ చేసుకోండి, ఒక వీకెండ్ వెళ్ళి రండి, కంపల్సరీ విజిట్ చేసి రండి, చాలా మంచి జరుగుతుంది. Okay, thank you all, thank you for watching. నిజంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి, ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తాను, ఇలానే మంచి మంచి వీడియోస్ మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. అండ్ ఇంకా ఈ వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ పెట్టుకోండి. ముందు ముందు చేసే మంచి మంచి వీడియోలు మీ దాకా వస్తాయి. So thank you all, thank you for watching.